బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన హైదరాబాద్లో అత్యంత ఘనంగా నిర్వహించనున్న ధ్యానరత్న హిమాలయ తత్వదర్శి పిఎంసి మేనేజింగ్ డైరెక్టర్గా విశేష సేవలు అందించినటువంటి శ్రీ నందప్రసాద్ గారి మూడవ అమృతోత్సవ కార్యక్రమానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. పిఎస్ఎస్ఎం ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ నిర్వహణలో జరుగుతున్న ఈ కార్యక్రమం సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కొనసాగుతుంది. వేదిక సాయిబాబా దేవాలయం, గోకుల్ ప్లాట్స్, వసంతనగర్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇతర వివరాలకు ఈ అపూర్వ కార్యక్రమంలో విరివిగా పాల్గొనండి. ధ్యాన ప్రచారమే శ్వాసగా, పత్రీజీ కలల సాకారమే పరమావధిగా అహోరాత్రాలు శ్రమించి ఊర్ధ్వలోకాలకు వెళ్లిన శ్రీ నందప్రసాద్ గారికి ధ్యానాంజలి ఘటించండి.